Hi everyone, welcome to innovative housewife vlog. ఈ వీడియో వచ్చేసి మనకి వర్షాకాలంలో మాత్రమే దొరికే నాటు పుట్టకొక్కుల కూర అనమాట. ఇవి మనకి న్యాచురల్గా వచ్చే అండ్ పల్లెటూరుల్లో మాత్రమే దొరికే పుట్టకొక్కులు అనమాట. సో ఈ పుట్టకొక్కులు అన్నది వైజాగ్ లాంటి సిటీస్లో దొరకడం చాలా అంటే చాలా కష్టం అండ్ అసంభవం కూడా. ఇవైతే విజయనగరంలో మా మరిది వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్లో వైజాగ్ మా కోసం పంపించారు. వీటిని కరెక్ట్ మెజర్మెంట్స్తో వండితే నాన్ వెజ్ ఐటెంకి ఏ మాత్రం టేస్ట్ తగ్గకుండా ఉంటుంది. ఇవి వర్షాకాలంలోనే మాత్రమే దొరుకుతాయి కాబట్టి సంవత్సరానికి ఒక్కసారైనా తప్పకుండా ఈ రెసిపీని వండి టేస్ట్ చేయాల్సిందే. ఈ పుట్టకొక్కులు అనేవి పుట్టల మీద న్యాచురల్గా వాటంతట అవే వస్తాయి కాబట్టి వీటికి చాలా అంటే చాలా మట్టి ఉంటుంది. ఇక్కడ మనం చూడొచ్చు అనమాట ఇవి ఎంత మట్టిగా ఉన్నాయో. అందుకని వీటిని ఒక వెడల్పాటి పాత్రలో తీసుకొని ఈ పుట్టకొక్కులు మునిగేంత వరకు వాటర్ పోసి వీటిని మనం 10 నిమిషాల సేపు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకునేటప్పుడు వీటిని ఎక్కువసేపు అయితే నానబెట్టకూడదు. అలా చేసినట్లయితే ఈ పుట్టకొక్కులు అన్నది పుట్ట గొడుగుల్లాగా ఓపెన్ అయిపోతాయి అండ్ మనం చేసిన కర్రీ కూడా అంత టేస్టీగా ఉండదు. ఇలా 10 నిమిషాలు నానిన తర్వాత వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఈ పుట్టకొక్కులు పైన చూడండి, నానిన తర్వాత మనం ఇలా చాకుతో క్లీన్ చేసుకున్న పైన ఆ పొర అన్నది సపరేట్ అయిపోతుంది. ఇక్కడ నేనైతే నైల్తోనే తీసేస్తున్నాను. మనం ఇక్కడ క్లియర్గా చూడొచ్చు అనమాట. ఇలా క్లీన్ చేసిన తర్వాత మనం చూసినట్లయితే వాటర్ అన్నది ఎంత మురికిగా ఉన్నాయో మనకి కనిపిస్తుంది. అందుకోసం వీటిని మరలా 2 సార్లు ఫ్రెష్ వాటర్తో క్లీన్ చేసుకోవాలి. వీటిని ఎంత బాగా క్లీన్ చేసాము అన్నది చూడంగానే తెలిసిపోతుంది. ఇలా క్లీన్ చేసిన పుట్టకొక్కుల్ని మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఈ పుట్టకొక్కులతో కర్రీ చేయడానికి ఆనియన్స్ వచ్చేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా మాత్రమే ఈ కర్రీలోకి కట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ వేడెక్కిన తర్వాత ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది. ఇలా ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసిన ఆనియన్స్ని అలానే పచ్చిమిర్చిని కూడా వేసి 2 నిమిషాల సేపు ఆయిల్లోనే మగ్గబెట్టుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి పచ్చి స్మెల్ పోయేంత వరకు ఆయిల్లోనే కదుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసిన పుట్టకుక్కులు అలానే కర్రీకి సరిపడా పసుపు, ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసే విధంగా ఒకసారి కలియబెట్టుకొని ప్యాన్ పైన మూత పెట్టి ఇలా ఈ పుట్టకొక్కుల నుంచి వాటర్ వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందులో కట్ చేసిన టొమాటోస్ని యాడ్ చేసి ఈ టొమాటోస్ కాస్త మెత్తబడేంత వరకు మనం ఉడికించుకోవాలి.
ఇలా కాస్త ఉడికిన తర్వాత టేస్ట్కి సరిపడా కారంని యాడ్ చేసుకొని, అలానే ఇందులో చెక్క, లవంగాలు, ఎండు కొబ్బరి, ధనియాలు ఈ 4 ఇంగ్రీడియంట్స్ని మనం చేసే కర్రీ క్వాంటిటీకి సరిపడినంత తీసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి. నేను ఎప్పుడు వీటిని సపరేట్గా గ్రైండ్ చేసి స్టోర్ చేసుకుంటాను. సో అందుకనే నేను వీటన్నిటిని కూడా సపరేట్గా యాడ్ చేశాను. మీరైతే వీటన్నిటిని ఒకేసారి గ్రైండ్ చేసి యాడ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి లేదనమాట. సేమ్ ఫ్లేవరే వస్తుంది. ఇప్పుడు వేసిన ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసే విధంగా ఒకసారి కలియబెట్టుకోవాలి. ఇక్కడ మనం ఎక్సెస్ వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మనం వేసిన టొమాటోస్లో నుంచి వచ్చిన వాటరే ఈ కర్రీని ఉడకటానికైతే సరిపోతుంది. ఇలా టొమాటోస్లో నుంచి వచ్చిన వాటరు అనేది దగ్గరకు వచ్చేంత వరకు, అంటే 15 నిమిషాల సేపు ఈ కర్రీని అయితే ఉడికించుకోవాలి. ఈ కర్రీలో మనం వేసిన ఇంగ్రీడియంట్స్ పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ తీసుకొని వేసినట్లయితే ఇలా ఉడుకుతూ ఉండగానే మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇలా ఈ కర్రీని ప్రిపేర్ చేసేటప్పుడు అయితే మా పిల్లలు అడిగారు, అమ్మ ఏంటి మంచి స్మెల్ వస్తుంది, ఏం కూర చేస్తున్నావు మా కోసమని. అంటే వాళ్ళకి తెలియదు ఇవి పుట్టకొక్కులు ఎలా చేయాలి ఏంటి అన్నది. సో వాళ్ళైతే ఫుల్ యాంగ్జైటీతో ఉన్నారు, అమ్మ ఏదో స్పెషల్ కర్రీ చేసింది అని. ఫైనల్గా ఇలా ఉడికిన తర్వాత అలానే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి కలుపుకొని స్టవ్ బంద్ చేస్తే మనకి నోరూరించే పుట్టకొక్కుల కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా వండిన ఈ కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మా ఇంట్లో వాళ్ళందరూ ఫిదా అయిపోయారనమాట ఈ కర్రీకి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇవి దొరికినట్లయితే తప్పకుండా ఈ రెసిపీ అన్నది ట్రై చేయండి. ఫైనల్గా ఈ పుట్టకొక్కుల రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ ప్లీజ్ సపోర్ట్ మీ.